పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం ప్రేమాలయం వృద్ధులాశ్రమంలో చిన్నరంగానిపాలెం వాస్తవ్యులు పాలసాయి వెంకట్ పుట్టినరోజు సందర్భంగా వారి తల్లి సునీత, సోదరుడు పవన్ ప్రేమాలయంలో అన్న సమర్పణ కార్యక్రమానికి ఏర్పాటు చేశారు. అందరికీ ప్రేమాలయం తరపున ధన్యవాదాలు తెలుపుతూ పుట్టినరోజు చేసుకున్న సాయి వెంకట్ను ఆశీర్వదించి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకున్నారు.
అనగా 4/7/2024న భీమవరం వాస్తవ్యైన చిరంజీవి పాలా సాయి వెంకట పుట్టినరోజు సందర్భంగా తల్లిగారైన సునీత గారు ఈరోజు ప్రేమాలయ ఆశ్రమంలో నిరాశ్రయులు మరియు వృద్ధులకు అన్నసమర్పణ చేశారు. చిరంజీవి పాలా సాయి వెంకట్ భవిష్యత్తులో మరిన్ని పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని, విద్యా ఉద్యోగ రంగాల్లో ఉన్నత స్థానానికి ఎదగాలని, సమాజానికి తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చే బిడ్డగా ఎదగాలని ఆశ్రమ సభ్యులు మరియు యాజమాన్య తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఆశ్రమ సభ్యులు.
ఓకే సార్ పాడు. Happy birthday to you, happy birthday to you Sai Venkat.
మీరు పెట్టండి.
Cake పెట్టరా
మీరు ఎట్టండి అబ్బాయికి,
నువ్వు పెట్టు సునీత ముందు.
మీరు ఎట్టండి.
పెట్టండి.
ఎక్సర్సైజ్ అంటే కొద్దిగా చప్పట్లు పెట్టకూడదు మీకు.
అబ్బాయికి అబ్బాయి కొట్టు పెడతాడు.
అదే ముగ్గురికి ముగ్గురు పెట్టుకోండి.
ఓకే.
ఎక్సర్సైజ్
ఓకే.
మా చిన్నబ్బాయి బాగానే కొడుతున్నాడు స్వామి. మా చిన్నబ్బాయి క్లాస్లో జాయిన్ అయ్యాడు.
లైన్గా వచ్చాయి, వచ్చాయి, లైన్గా వచ్చాయి.
ఇటు చూడమ్మా,
Okay okay.
మొత్తం
నువ్వు అక్షంతలు ఇచ్చేసేపు వాళ్ళకి, అక్షంతలు ఇచ్చేసేపు.
అక్షంతలు వచ్చి ముందుకు వచ్చాయి. అబ్బాయి గట్ట ఎలా ఉంది? వెనక్కి తిరిగి అవతల టేబుల్ పెట్టేయండి రా.
వేసే మాల అలా వేయండి, వేసి
దండమంత్రి నిలబండి
పెట్టుకోండి,
అక్షంతలు అక్షంతలు వేసేయండి.
దండం పెట్టుకోండి సాయి.
ఓకే. అగల అగల అగల
తల్లికి పిల్లలకి గురువా?
ఆగ ఆగ.
ఆగారు ఇటు సార్.
చాలు, స్టార్ట్ చేయి.
ఓకే
ఆడికి పుట్టినరోజు చేస్తాం అందరికి, మళ్ళీ వస్తాం మేడం.
ఓకే ఓకే.
మళ్ళీ వస్తాం నెక్స్ట్ మంత్ ఆయన పుట్టినరోజు. Thanks అండి.
వేసాం, వేసే వేసుకుంటూ వచ్చే, వేసుకుంటూ వెళ్ళిపో, వేసుకుంటూ వెళ్ళిపో.
వెళ్ళిపో.
రాని రాని వాళ్ళు వస్తారు. వేసారు, వేసుకుంటూ వచ్చే.
నువ్వులేగా.
సార్ కేక్ కూడా పెట్టు.
కట్ చేశారా?
కట్ చేసి మీరు ఇలాగ మీరు పెట్టు.
పెడతారు.
ఓకే.
రెండేసి గరిటెలు వేసేయండి. అమ్మ పెరుగు చట్నీ
అదే రామేశ్వరం ఫంక్షన్ బాగా జరిగినట్టుంది.
వేసాము చికెన్
అంత వెనక్కి కూర్చుంటే ఎలా పడేస్తుంది కదా.
చూపించండి అంతే.
దగ్గర
3, 2 అదే.
తినకండి ఒక నిమిషం, అమ్మతో చెప్పేస్తే తిని.
తిన్నారు కదా, వణుకుతుంది చెయ్య కొద్దిగా. రెండు ముక్కలు అన్నాయి, బతుకు ఒక ముక్క వేస్తుంది.
అంటే కాళ్ళు అడుగుతారులే.
ఆయన వద్దన్నారా? Okay okay.
సపోర్ట్
ఇంకా కొద్ది కొద్దిగా వేయి, చదువు
వేసేయండి.
Thanks అండి.
వస్తుంది. ఎక్కడికైనా అనుకోండి.
అది కేక్.